యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న marugu mandu దేనికి వాడతారో ఈరోజు మీకు చెప్తానండి. ఈ ఒక marugu mandu అనేది భార్యాభర్తలు విడిపోయి ఉన్నా కానీ, లేకపోతే మీ భర్త తాగొచ్చి గొడవలు చేసి డబ్బు నిలవకుండకుండా రోజు అమ్మి అన్నీ అమ్మేసి తాగుతున్న వ్యక్తులకి ఈ ఒక marugu mandu పెడితే చాలా తొందరగా మారిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా తాగుడు మానేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క marugu mandu ఫలితాలు అనేది చాలా గట్టిగా ఉంటుందండి. మీరు వశీకరణం కన్నా ఈ marugu mandu ఫలితాలే చాలా బలంగా ఉంటుంది. ఇంకా మన భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఎవరైనా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్న వ్యక్తులు, మీతో రోజు గొడవ పడుతున్న వ్యక్తులకి ఈ మందు పెట్టడం వల్ల మీ యొక్క మాట వినడం కానీ మీతో ప్రేమగా ఉండడం కానీ జరుగుతుంది. దీన్ని ఎన్ని రోజుల వరకు వాడాలండి అంటే ఒక్కసారి పెడితే సరిపోతుందమ్మా. ఈ మందు అనేది ఒక్కసారి వాడడం అనేది సరిపోతుంది. దీన్ని ఎన్ని రోజుల వరకు నిలువ ఉంచుకోవాలంటే డెబ్బై రెండు రోజుల వరకు ఈ మందు అనేది పాడవకుండా ఉంటుంది మీ కాడ. దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఎలాంటి హానికరం అనేది మందు వల్ల ఉండదు. ఇది చాలా మంచిది, ఒంటికి కూడా చాలా బలం ఇస్తుంది. ఇది ఏ రకంగా అంటే మీ